హలో అందరికీ, ఈరోజు అల్లం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అల్లం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. ఉదయాన్నే లేవగానే కొద్దిగా అల్లం రసంలో కొద్దిగా తేనె కలుపుకుని తాగినట్లయితే కఫం తగ్గుతుంది. అంతేకాకుండా దగ్గు కూడా తగ్గుతుందండి. యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీ అంటే ఏమిటంటే ఈ అల్లానికి బ్యాక్టీరియాని చంపేసే లక్షణం ఉందన్నమాట. ఏదైనా కారణాల వల్ల ఇమ్యూనిటీ తగ్గినట్లయితే రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, అంటే యూరిన్లో మంట అలాంటిదన్నమాట. లూజ్ మోషన్స్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు బ్యాక్టీరియాని చంపేసే లక్షణం దీనికి ఉందండి ఈ అల్లానికి. నాజియా నాజియా అంటే వికారంగా ఉండడం, వామిటింగ్ సెన్సేషన్ కూడా తగ్గిస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళు మార్నింగ్ చిన్న అల్లం ముక్కను నమిలినట్లయితే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది.